కార్ మీద ఒక్కసారి చూడండి, దగ్గరికి తీసుకోండి. ఇక్కడ ఈ విగ్రహం, ఈ ఫోటో, లేకపోతే స్టిక్కర్ ఎవరిదో చెప్పండి. మేరీ బాలయేసు క్యాథలిక్ చర్చిలకు సంబంధించింది. మరి విజిలెన్స్ ఆఫీసర్లు ఎందుకని దీన్ని ఇంత నిర్లక్ష్యంగా వదిలేశారు? ఎందుకు ఈ స్టిక్కర్ని పేక్కుండా పంపించారు? అంటే శివాజీ మహారాజ్ విగ్రహం కంటే, ఆర్ఎస్ఎస్ లోగో కంటే కూడా మేరీ స్టిక్కర్ అంత ముఖ్యమైపోయింది వీళ్ళకి. బాలయేసు మేరీ ఉండేది. ఇది ఇట్లాంటి దౌర్భాగ్యాల గురించే ఇవన్నీ నిజంగా వీడియోలు తీసి అన్నీ ఒకసారి చూపించాలి. కానీ ఎప్పటికప్పుడు లైవ్లో చూపిస్తే ఎయిరింగ్ అయిపోయింది కాబట్టి ఎవడేం మార్చలేడు అని చెప్పేసి మీకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసం ఇట్లా పెట్టడం జరిగింది.
కార్ నంబర్ కూడా ఏ మేరియా మరియా
ఒక్కసారి అవి మరియా, అదేవిధంగా ఇగో వాంతి పౌరాలు అది ఇలా పెట్టుకుని వచ్చారు.
పావురాలు కార్ నంబర్ కూడా అది.
ఇగోండి, తమిళనాడు నుంచి వచ్చిన వెహికల్ ఇది, ఆకాష్ అనే పేరుతోటి. మరి ఇంత స్పష్టంగా వీళ్ళు స్టిక్కర్లు వేసుకుని వచ్చినప్పుడు విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు?
ఇదే మన ఆర్ఎస్ఎస్ స్టిక్కర్ కనిపిస్తే పీకిచ్చేస్తారు. ఇదే శివాజీ మహారాజు ఫోటో ఉంటే దాన్ని తీపిచ్చి కొండకు పంపిస్తారు.
మా కండువాలు అడిగారు, బీజేపీ కండువాలు అని చెప్పేసి.
ఇప్పుడు కండువాలు, కాషాయ కండువాలు వేసుకుంటే మొత్తం పరిశీలించారు, దాని మీద ఏమైనా బీజేపీ ముద్ర ఉందా లేదా ఇంకేమైనా శివసేన ఉందా, ఇంత క్షుణ్ణంగా పరిశీలించారే. మరి కారు మీద ఇక్కడ పావురాలు, వెనకాల మేరీ బొమ్మలు ఇవన్నీ ఉన్నటువంటి ఇవి మాత్రం వాళ్ళకి కనిపించదు, ఎప్పుడు కనిపించదు.
ఓపెన్గా కనపస్తుంది.
వాళ్ళు కనిపించేదల్లా ఆర్ఎస్ఎస్, కాషాయము, శివాజీ మహారాజు, హిందూ దేవతామూర్తుల్లో సంబంధించిన చిహ్నాలు, హిందూ ఎవరన్నా
హిందూ సంఘాలు.
సంస్థలకి సంబంధించి
సంస్థలకు సంబంధించిన ఏమైనా పేర్లు ఉంటే కూడా అవి కూడా తీపిచ్చేసి పంపిస్తారు. మరి ఇవి మాత్రం టీటీడీ వాళ్ళకి ఎందుకు కనిపించదు? ప్రతిసారి ఆ దేవదేవుడికే తెలియాలి. ఎందుకంటే ప్రతిసారి మనం చూసినాము టీటీడీలో ఉన్నటువంటి విజిలెన్స్ సిబ్బందిలో కూడా చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారనేసి మనకు సమాచారం, చాలామంది కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. వారి వల్లే ఇలాంటి వాహనాలు తిరుమలకు వస్తున్నాయి, బహిరంగంగా ఇటు వచ్చి ఇవన్నీ కూడా మత ప్రచారం చేయడం అంటారు. ఇప్పుడు ఆ బాలయేసు మేరీతో పెట్టిన వాహనము తిరుమల అంతా తిరిగితే ఇది మత ప్రచారమే కదా. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఇప్పటికైనా టీటీడీ వాళ్ళు నిద్రమత్తు వీడాలి, విజిలెన్స్ ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది.
విజిలెన్స్ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మీకు సమాచారం దొరక్క మేము ఆగిపోయామని చెప్పాల్సి వస్తే ఇప్పుడు సమాచారం ఇస్తున్నాం. మరి మీరు వచ్చి ఏం పీకుతారో, అంటే స్టిక్కర్లు పీకుతారో లేదో అది చూసుకోండి మరి, ఓకేనా?
జై శ్రీరామ్, గోవింద
జై శ్రీరామ్, గోవిందా
జై శ్రీరామ్.
గోవింద.
గోవిందా.
సార్ విజిలెన్స్ వల్ల సార్,
సార్ కాదు సార్, టీటీడీ ఇన్ఫర్మేషన్ సార్.
సార్ ఇక్కడ తిరుమలలో CRO office back side car parking ఉంది సార్.
parking
ఓకే.
సార్ ఇక్కడ ఒక కారు తమిళనాడుకి సంబంధించిన వెహికల్ TN 72 Q 5989 కారుకి మేరీ అనే ఒక ఆమె క్రిస్టియన్ మతానికి సంబంధించిన మేరీ బాల యేసు ఫోటోలు పెట్టుకున్నారు.
మేరీ యేసు.
ప్లస్ కారు మీద ఏం మరియా అనేసి పావురాలు బొమ్మలు, వాళ్ళ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి చిహ్నాలు అన్నీ ఉన్నాయి.
సార్.
ఓకే సార్, మేము చెప్తాం.
ఏం సార్
ఓకే సార్, మేము చెప్తాము.
ఇప్పుడు పంపిస్తారా సార్ ఇక్కడికి ఎవరినైనా?
పంపిస్తాను.
మేము ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాం సార్.
ఈ నెంబర్కే కాల్ చెప్పి.
ఈ నెంబర్కి కాల్ చేయండి సార్ ఒకసారి విజిలెన్స్ వాళ్ళని.
మేరీ బొమ్మ, మేరీ బాలయేసు బొమ్మ, బాల ఛత్రపతి శివాజీ బొమ్మలు ఇవన్నీ ఏమైనా తీసేస్తున్నారు కదా, చూడండి సార్. అదా
వీడియో తీయకూడదు, వీడియో తీయకూడదు, దయచేసి తీయకూడదు.
ఎందుకు చేయకూడదు సార్? వీడియో తీయకూడదు, అది మాత్రం పంపించవచ్చు, వీడియో తీయకూడదా?
వెనకాల మనం తీసింది జిఎంఆర్ కవర్లో ఉంది. ఆడ ఒక సిలువ ఉంది తమిళనాడు ఉంది. దానికి క్రిస్టియన్ సింబల్, క్రిస్టియన్ బొమ్మ వెనకాల అరుస్తా ఉన్నాను.
కృష్ణుడు కాదు, క్రిస్టియన్ క్రిస్టియన్.
ఇక్కడ పిలిగ్రిమ్ బొమ్మ వీడియో పిలిగ్రిమ్ చూపించినాను. తీసేస్తున్నా.
సార్
సార్ అది డిలీట్ చేసి తీయకూడదు వీడియోస్.
ఎందుకు తీయకూడదు?
మనం తీసిన వల్ల మన వల్ల కొంచెం దేవుని చెడ్డ పేరు.
ఇది car park, CRO office car parking back side.
లేదు సార్, రావాలి
రండి సార్, ఇప్పుడే మన విజిలెన్స్ వాళ్ళు ఒక అతను వచ్చారు. చెప్పండి. మీరు కూడా రండి, చూస్తాను. అవును సార్, వచ్చేదా ఆయనకి ఫోన్ ఇచ్చేదా సార్?
ఉంది.
విజిలెన్స్ వాళ్ళు
వెనకాల సార్ మన సిఆర్ఓ కార్పొరేషన్.
వెనకాల ఉండేది మేరీ మాత ఫోటో తీసేసినారు.
లైవ్ పెట్టానా?
గాడి ఏందా దాని అర్థం ఏందా?
దేనికి?
అదే చూస్తున్నా, ట్రాన్స్లేట్
ట్రాన్స్లేట్
తమ్ముడు.
మా వాళ్ళని పైకి గోకికూడదా?
కాదు, ఆర్ఎస్ఎస్ స్టిక్కర్లను పంపిరు, శివాజీ బొమ్మలు పంపిరు, బాలయేసుని మేరీని మాత్రం పంపించేస్తారు. అది ఆయన పెళ్లి కాల, పెళ్లి కాకుండా కన్య గర్భాన్ని జీవించిన మాత్రం అనుమతులు ఇస్తారు.
చెప్పాను సార్, ఒంగోలు చెప్పారు, మేము చెప్పాము, వాళ్ళు వినట్లేదు.
వినట్లేదు, కింద నుంచి పంపించాలి రిటర్న్ అట్టే.
తగ్గున మీరు స్ట్రిక్ట్గా చెప్పండి సార్, కొంచెం చెకింగ్ వాళ్ళకి. అరే హిందువులే కాదురా, క్రిస్టియన్లే దీంట్లో స్వామి అని చెప్పండి.
చీర వాళ్ళకి చెప్పండి సార్, ఎక్కడ చెప్పండి.
లేకుంటే
అయిపోయినా ఇప్పుడు వేరు కదా, వేవ్ మారింది.
వేవ్ మారినట్టు చేదే పైకి ఇది
వచ్చిందా ట్రాన్స్లేషన్?
వస్తుంది. దావలో ఉంది.
దోవలో దోవలో ఉందండి.
కనకరాజుకు పంపించే చెప్తాడు అమ్మకారు.
వేణు నువ్వు పైకి ఎక్కు, ట్యాగ్ మీద పెట్టి కాదు.
ఖర్చు పెట్టు.
తమిళ అది.
నీకొచ్చా?
అబ్బా అందరు ట్రాన్స్లేట్
ఈ అన్నాలు అదే చేస్తుంది.
అందరు చేసేది అదే.
వాటర్ కొద్దిగా
రాయి తీసుకోండి, లేకపోతే
అది సార్ చూడు కరెక్ట్గా గోకి పడేస్తా.
కట్టే తీసుకోండి.
ఇంత పని పెట్టినందుకు ఫైన్ పడాలి కదా దానికి. ఇంత పని పెట్టినందుకు ఫైన్ పడాలి కదా.
పైన వేయించు.
అవును, కార్కి
ఓకే,
ఓ 50లో లక్ష.
దీనికి ఫైన్ గిని ఏమన్నా సార్?
వాళ్ళు లక్ష అయితే కార్ మీరే పెట్టుకోండి అని వెళ్ళిపోమంటారు.
ఫైన్ గిని ఏమన్నదా?
కారు వదిలేసి
యాక్షన్ తీసుకుంటాం సార్. సార్ వాళ్ళు చెప్పి సార్ వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మా సార్ వాళ్ళు.
ఓకే.
పావురాలు క్లియర్గా కనిపిస్తాను సార్ అసలుకి.
సార్ బండి చూసి ఎప్పుడు పైకి వచ్చింది, ఏ లైన్లో వచ్చింది అన్నీ వెరిఫై చేస్తాం అంతే.
ఓకే, అన్నీ అయిపోతాయి. నా మనకెందుకు నా, మనం చేయకూడదు. ప్రాపర్టీ వాళ్ళ ప్రాపర్టీకి ఆఫీసులో వాళ్ళే చేయాలి.
అంటే
ప్రాపర్టీ డ్యామేజెస్ మళ్ళీ.
హలో
ఈరోజు నిత్య పెళ్లి కొడుకులా
వెనకాల రా, వెనకాల మన కౌంటర్ ఉంది కదా, కౌంటర్ కడగరా.
ఈడ పేరు కూడా నిత్య అని రాస్తారు.
అంటే కన్నాలతో తీయబట్టే ఉన్నారు.
ట్రాన్స్లేట్ చేస్తే అయిపోయేదాన్ని.
ఎగిరిపోయింది కదా అది మనం
పావురాలు పావురాలు.
చేసాం
అది పారాస్ ఉంటుంది కదా సార్.
ఇందాక సారు చాలా నైస్గా తీసినారు, టాలెంట్గా.
ఆహా, అది వస్తుంది, ఇది రావు,
అది స్టిక్కర్ ఒకటే, ఓన్లీ స్టిక్కర్.
ఓకే ఓకే, అదే
ఇది రేడియం.
ఇది రావు.
అది
పవర్ స్టిక్కర్ మనం అంటిస్తాం కదా నెంబర్ ప్లేట్కి, అవి కదా, అది రాదు అది.
ఓకే ఓకే.
మేరీ చారి లెత్తలేడప్ప ట్రాన్స్లేటర్లో ట్రై చేస్తే అయిపోయేదాన్ని.
ఏం మధు ఎంతసేపు చేస్తావు?
ఎల్లప్పుడూ ప్రేమతో, ఏసు ప్రేమతో,
వచ్చిందా?
ఏ ట్రాన్స్లేట్ కాలేదా?
యేసు ప్రేమతో అంట
మీదే ఊరు సార్? మీదే
లోకల్
మీరా? వీళ్ళు ఏ ఊరు మీది?
అందది హైదరాబాదు పులివెందుల
హైదరాబాదు హిందూ ఆర్గనైజేషన్స్ అంతా. ఈయన పులివెందుల సీఎం, మాజీ సీఎం కాదు.
సార్, అది యేసు ప్రేమతో అంట, కింద తమిళ్లో రాసింది.
అదే
యేసు ప్రేమతో.
ఏసు ప్రేమతోనా అది?
వచ్చింది.
ఎమ్మెల్యే ఏంది?
ఏసు ప్రేమతో అంట.
నేను ఫోటో తీసుకుంటాను
ఓ నాయన యేసు ప్రేమతోనా?
ఏది చాక్ ఏది సార్? జేబు మీద
డాడీకి ప్రేమతో.
సార్, జేబు మీద
అయిపోయా, సరిపోయింది.
సార్? ఆ పౌరం కూడా సార్
చేస్తాం చేస్తాం.
ఎగిరే పావురాలు అవి.
చాలా శ్రమ పెట్టినాడు.
సెకండ్ ఏమో సార్, డ్యూటీ కదా సార్.
ఆహా, వీడు పెట్టాడు సార్ ఈ దుర్మార్గుడు.
కొత్తగా ఉంది సార్ అది.
ఓ క్రిస్టియన్ మామ. ఓ
నీదైనా కానా
నాది కాదు, నాకు కత్తి కావాలి.
కత్తి కోసం వచ్చినావా?
తమ్ముడు ఇస్తాం పో, తమ్ముడు తమ్ముడు ఇస్తాం పో.
పక్క షాప్లో తీసుకోపోయి ఆ కత్తి కత్తి కోసం వచ్చిన సరిపోయినా పక్క షాప్లో తీసుకో.
నీ కత్తి ఆడికూడదు, ధర్మం కోసము నీ కత్తి వాడినారు.
అది
చెప్పు, ఈ కత్తి రా కొండపైన ఏసు మతి చేశారు.
యేసు ప్రేమతో కోసింది. నీ కత్తికి ఎంత చరిత్ర వచ్చింది చూసి ఇప్పుడు.
నువ్వు ఎలా తీయాలా?
Okay sir.
Okay sir, thank you sir.
Okay
Sir ఏం సార్ thank you చెప్తున్నారు, మంచి పనే కదా సార్.
చెప్పాలి సార్, మేము ఫ్రీగా చేస్తాం, మీరు పని చేయాలి.
ఈడికి
సార్.
అమ్మా ఏం లేదమ్మా, ఈ ఇతర మతాల చిహ్నాల పైకి రాకూడదు, దానికోసం అంతే.
బాబు ఆగు నువ్వు. ఏ ఆపండి అబ్బా, ఎవరో సైడ్ పెట్టు.
పోలే పోలే పోలే, అటు పోవడానికి లేదులే.
హిందూ బంధువులారా ఒక్కసారి మళ్ళీ చూడండి, తిరుమలలో ఒక చాట జరిగింది అంటే అది పొరపాటు అనుకోవచ్చు, లేకపోతే ఓవర్లుక్లో వెళ్ళిపోయింది అనుకోవచ్చు. ఎలాంటి వెహికల్స్ ఇప్పుడు వచ్చింది, మేము వచ్చి దాదాపు 1 అవర్ అవుతుంది. 1 అవర్లో ఇది రెండో వెహికల్. ఇక్కడ చూడండి, జీసస్ సేవ్స్ అండి. ఇలాంటి వెహికల్ని కొండపై గాడ్స్ గిఫ్ట్
ముందర వచ్చేసి గాడ్స్ గిఫ్ట్
సిలువ ఉంది,
లోపల శిలువ
ఉందా?
లోపల సిలువ ఉంది.
లోపల క్రాస్ చిన్నది ఉందా?
చిన్న సిలువ
యా, ఇలాంటి వెహికల్స్ ని కొండపైకి అలో చేసేస్తున్నారు విజిలెన్స్ అధికారులు.
అద్దానికి క్రాస్ ఉంది. అద్దానికి
ఇక ఈ తనిఖీలు ఎందుకు పెడుతున్నారు, గంటల గంటలు కింద భక్తులు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మరి ఈ మాత్రం దానికి ఎవరికి అర్థం కావట్లేదు.
ఆయనకి తీస్తాడంటుండయ్యా, లేకపోతే
యాడ్ చేస్తారు మా ముందే తీసుకుని రావాలమ్మా మీరంతా.
తెలీదులే అయ్యా మాకు, మాది సొంత కారు కాదు కదా.
చూడండి, మీరంతా తీసుకుని రాకూడదు.
గెస్ట్ హౌస్ పేరు
పాప.